Hello everyone, welcome back to Easy English Learning. మీకు ఒక హానెస్ట్ క్వశ్చన్, grammar రాకపోతే English మాట్లాడడం పాసిబులా? Grammar లేకుండా మాట్లాడితే పీపుల్ మనల్ని జడ్జ్ చేస్తారా? Grammar నేర్చుకోకుండా మాట్లాడడం తప్ప? ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ అన్ని ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. ఈ వీడియో చివరికి మీ బ్రెయిన్లో ఉన్న grammar ఫియర్ అనే లాక్ పూర్తిగా ఓపెన్ అవుతుంది. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. ఇది నార్మల్ English వీడియో కానే కాదు, ఇది reality expose video. So let's start. మన బ్రెయిన్లో ఒక డేంజరస్ ఈక్వేషన్ ఉంది. English అంటే grammar, grammar అంటే English. ఇది 100% కరెక్ట్ కాదు. Grammar అంటే రూల్స్, స్ట్రక్చర్, కరెక్షన్ సిస్టమ్. అదే English అంటే మెసేజ్, మీనింగ్, కమ్యూనికేషన్. సో ఈ మెసేజ్, మీనింగ్, కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో రూల్స్ ఇంపార్టెంటా లేదా మెసేజ్ రీచ్ అవ్వడం ఇంపార్టెంటా అంటే దానికి సమాధానం మెసేజ్ ఫస్ట్, రూల్స్ లేటర్. మనకి మెసేజ్ రీచ్ అవ్వడం అనేది ఇంపార్టెంటు, దాంట్లో తప్పులున్నాయా లేదా అనేది ఇంపార్టెంట్ కానే కాదు, అది తర్వాత. ఒక సింపుల్ సిచ్యువేషన్ ఇమాజిన్ చేయండి. మీరు రైల్వే స్టేషన్లో ఉన్నారు, ట్రైన్ మీకు కనపడలేదు. మీరు ఇమీడియట్గా ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ట్రైన్ లేట్ ఉందా లేదంటే ట్రైన్ ప్లాట్ఫామ్ చేంజ్ అయిందా అని అడగాలి. ఆఫీసర్కి తెలుగు రాదు. అప్పుడు మీరేం చేస్తారు? మీరు ఆఫీసర్ని అడుగుతారు, train late, platform change, train late, platform change అని ఈ రకంగా అడుగుతారు. ఎందుకంటే మనకు పూర్తిగా English రాదు కాబట్టి మనము ట్రైన్ లేట్, ప్లాట్ఫామ్ చేంజ్ అని ఆఫీసర్ని అడిగినప్పుడు ఇందులో మనకి grammar కరెక్ట్గా ఉందా? లేనే లేదు. కానీ మీనింగ్ క్లియర్ ఉందా? Exactly yes, meaning clear. ఆఫీసర్కి మీరు అడిగే ప్రశ్న అర్థమవుతుంది, దానికి సమాధానం చెప్తాడు. సో ఇక్కడ communication successful, that's English purpose. English purpose ఏంటంటే కమ్యూనికేషన్. కమ్యూనికేషన్ అనేది మనకి సక్సెస్ఫుల్ అయింది కాబట్టి we are successful. Me daily లైఫ్లో మీరు ఆల్రెడీ grammar ఇగ్నోర్ చేసి English మాట్లాడుతున్నారు. మీకు తెలియకుండానే మీ డైలీ లైఫ్లో గ్రామర్ను ఇగ్నోర్ చేసి మాట్లాడుతున్నారు. ఆఫీస్లో కానీ, షాప్లో కానీ, ఆన్లైన్లో కానీ grammar లేకుండా English చాలా యూజ్ చేస్తుంటాం. Meeting cancel, call later, payment done, problem solved, file sent, ఇలాంటివన్నీ మనము ఇంగ్లీష్లో వాడుతూ ఉంటాం. ఇవన్నీ English sentences. Message clear, grammar mistakes ఉండొచ్చు కానీ మెసేజ్ క్లియర్. Grammar, ఇందులో గ్రామర్ని టీచర్ ఎవరైనా అప్రూవ్ చేస్తారా? లేదు. రియల్ వరల్డ్ ఈ ఇంగ్లీష్ని యాక్సెప్ట్ చేస్తుందా? డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తుంది. ఎందుకంటే ఇందులో మెసేజ్ క్లియర్గా ఉంది. వాళ్ళకి కావాల్సింది మెసేజ్ కానీ రూల్స్ కాదు. World cares about the clarity, not grammar and marks. So please remember this, world cares about the clarity, not grammar and marks.
Grammar first approach ఎందుకు ఫెయిల్ అవుతుంది? Grammar అనేది మన బ్రెయిన్ని యూజ్ చేస్తుంది, బ్రెయిన్ సైడ్ థింక్ చేస్తుంది. అదే స్పీకింగ్ అనేది మన నోటిని వాడుతుంది, మన మౌత్ ప్లస్ మనలో ఉన్న కాన్ఫిడెన్స్ని యూజ్ చేస్తుంది. సో grammar స్టడీ అనేది థింకింగ్ మోడ్లో ఉంటుంది, మన బ్రెయిన్తో థింకింగ్ మోడ్లో ఉంటుంది. అదే స్పీకింగ్ అంటే మాట్లాడడం అనేది యాక్షన్ మోడ్లో వస్తుంది, యాక్షన్ మోడ్లో ఉంటుంది. Thinking too much, speaking zero. మనము grammar గురించి కానీ సెంటెన్స్ గురించి కానీ థింక్ చేసినప్పుడు, ఎక్కువగా ఆలోచిస్తున్నప్పుడు మనం మాటలు రావు. అంటే మనం మాట్లాడే సెంటెన్స్ కరెక్టా లేదా, ఇందులో ఇది వాడొచ్చా, ఇది వాడకూడదా, ముందు ఇది వాడాలా అది వాడాలా, సెంటెన్స్లో పాస్ట్ టెన్సా, ప్రజెంట్ టెన్సా, ఫ్యూచర్ టెన్సా, ఇవన్నీ టెన్సెస్ కానీ మిగతా grammar అంతా మనం థింక్ చేసినప్పుడు మనం ఏది మాట్లాడో అర్థం కాక అసలు మాట్లాడకుండా ఉంటాం. సో స్పీకింగ్ స్టార్ట్ చేసినప్పుడు grammar ఆటోమేటికల్లీ అడ్జస్ట్ అవుతుంది. సో మనం ఇవన్నీ పట్టించుకోకుండా మనకి ఏది తోస్తే అది మాట్లాడుతుంటే మన తప్పుల్ని మనం తెలుసుకొని వాటిని తర్వాత కరెక్ట్ చేసుకుంటాం. అసలే మాట్లాడకపోతే మనకు తప్పులు తెలియదు, కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉండదు. సో English అనేది ప్యాటర్న్ బేస్డ్గా మాట్లాడదాం. ఇక్కడ కొన్ని రూల్స్, ఇది grammar రూల్స్ కాదు, ఇది రెడీ టు యూస్ ప్యాటర్న్స్. మనము ఈ ప్యాటర్న్స్ వచ్చేసి మనం ఇంగ్లీష్ని ఈజీగా మాట్లాడొచ్చు. First pattern, I feel plus adjective. ఏదైనా I feel అన్న తర్వాత ఒక అడ్జెక్టివ్ వాడడం వల్ల మనం ఒక సెంటెన్స్ ఫామ్ చేయొచ్చు. Example, I feel confident, I feel confident, I feel nervous, I feel nervous. ఈ రకంగా మనం I feel అని యూజ్ చేసి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు. అదే pattern 2, I need plus noun కానీ వర్బ్ కానీ యూజ్ చేయొచ్చు. ఇక్కడ I need help, I need help, I need to practice, I need to practice. ఈ రకంగా మనం సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. And I need pen, so something like this. ఈ రకంగా ఈ ప్యాటర్న్ ఇచ్చేసి మన సెంటెన్స్ని ఫామ్ చేసుకోవచ్చు, మాట్లాడవచ్చు. So this is plus any noun. So this is my problem, this is my plan, this is my house. ఈ రకంగా మన సెంటెన్స్ని ఈజీగా ఈ ప్యాటర్న్ యూజ్ చేసి మనం ఫామ్ చేసుకోవచ్చు. Next pattern, let me plus any verb. Let me try, let me explain, let me do this, let me do that. So ఈ రకంగా let me use చేసి కూడా సెంటెన్స్ని ఫామ్ చేయొచ్చు. ఇవన్నీ grammar క్లాసెస్ కాదు, ఇవన్నీ స్పీకింగ్ షార్ట్ కట్స్. సో ఇవి ఇలాంటివి నేర్చుకోవడం వల్ల, ఇలాంటివి మనం ప్రాక్టీస్ చేస్తుంటే, నేర్చుకోవడం ఇన్ the sense practice చేస్తూ ఉంటే మనకు English అన్నది ఆటోమేటిక్గా వస్తుంది, grammar అనేది ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవుతుంది. Grammar is like Google map. మనము గూగుల్ మ్యాప్ ఎలా ఉందో అది grammar అనుకుంటే డెస్టినేషన్ డిసైడ్ చేయకుండా, ఎక్కడికి వెళ్ళాలో డిసైడ్ చేయకుండా మనం మ్యాప్ ఓపెన్ చేస్తామా? చెయ్యం. డెఫినెట్గా మనం డెస్టినేషన్ అన్నది మనం ఎక్కడికి వెళ్ళాలనుకున్నప్పుడే మ్యాప్ ఓపెన్ చేస్తాము. First where to go, where to కంటే ఎక్కడికి వెళ్ళాలి అని టైప్ చేసిన తర్వాతనే దాని లేటర్ రూట్ సెలెక్ట్ చేసుకుంటాం. ఎక్కడికి వెళ్ళి టైప్ చేసి స్టార్ట్ బటన్ నొక్కిన తర్వాత అది డిఫరెంట్ రూట్స్ చూపిస్తుంది మనకి. అందులో బెస్ట్ రూట్ ఏది, ఆ రూటే grammar. మనం బెస్ట్ రూట్ సెలెక్ట్ చేసుకొని అక్కడికి డెస్టినేషన్ వెళ్తాము. ఇక్కడ డెస్టినేషన్ వెళ్ళడానికి మనము స్టార్ట్ చేయాలి. ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది స్పీకింగ్ స్టార్ట్ చేయాలి. Grammar అనేది రూల్, అంటే grammar రూల్స్ అంటే మనము డెస్టినేషన్లో డిఫరెంట్ పాత్స్ ఉంటాయి, అందులో బెస్ట్ పాత్ ఏది, మనము మన డెస్టినేషన్ రీచ్ అవ్వడానికి బెస్ట్ పాత్ ఏది, ఆ బెస్ట్ పాతే grammar. ఓకే, మనం స్టార్ట్ చేయకుండానే పాత్ గురించి వెతుకుంటూ ఇంట్లో కూర్చుంటే మనం డెస్టినేషన్ రీచ్ అవ్వడం కష్టం, రీచ్ అవ్వలేము, మనం డెస్టినేషన్ రీచ్ అవ్వలేము, ఇక్కడే ఉంటాము. సో మనం స్టార్ట్ చేయాలి, దాని తర్వాత రూట్స్ వెతుక్కోవాలి, ఏ రూట్ బెటర్గా అన్నది. ఓకే, సో ఇది grammar. Best route is grammar. Grammar helps you improve, grammar doesn't help you start. Grammar అనేది మీరు స్పీకింగ్ స్టార్ట్ చేయడానికి హెల్ప్ అవ్వదు, ఇంప్రూవ్ అవ్వడానికి, English ఇంప్రూవ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఫస్ట్ స్టార్ట్ స్పీకింగ్, ఇంప్రూవ్ అనేది grammar. Fear psychology. Fear ఎందుకు వస్తుంది, భయం ఎందుకు వస్తుంది? జనాలు జడ్జ్ చేస్తారని భయం వస్తుండొచ్చు, లేదు అంటే English రాంగ్ కమ్యూనికేషన్, మన English రాంగ్ English ఏమో అని భయంతో మనకు భయం వస్తుంది. రాంగ్ English మాట్లాడతామేమో అన్న దాంతో మనకు భయం అనేది వస్తుంది. ట్రూత్ ఏంటంటే people judge silence more than mistakes. మనము సైలెంట్గా కూర్చుంటేనే ఎక్కువ జడ్జ్ చేస్తారు, మిస్టేక్ చేసే వాళ్ళకన్నా సైలెంట్గా కూర్చునే వాళ్ళనే ఎక్కువ జడ్జ్ చేస్తారు. Silence is no confidence. Confidence లేకపోతేనే మనం సైలెంట్గా కూర్చుంటాము. Mistakes equal to learning stage. అంటే మనం ఎప్పుడైతే మిస్టేక్స్ చేస్తామో అప్పుడే మనం నేర్చుకుంటాము. లెర్నింగ్ స్టేజ్, మిస్టేక్స్ అన్నది learning stage. Confidence attracts respect, not perfection. మన పర్ఫెక్షన్ వస్తేనే జనాలు అట్రాక్ట్ అవుతారు అనేది దానికంటే కాన్ఫిడెంట్గా ఏదైనా ఏ విషయం గురించి చెప్పినప్పుడు అందులో మిస్టేక్స్ ఉన్నా, grammar మిస్టేక్ ఉన్నా కాన్ఫిడెంట్గా చెప్పినప్పుడు దానికి జనాలు అట్రాక్ట్ అవుతారు. అందులో grammar పర్ఫెక్ట్ ఉందా, సెంటెన్స్ బాగా ఫార్మేషన్ ఉందా అనేది ఎవరు చూడరు. So confidence attracts respect, not perfection. Remember this line, English is not an exam, English is a tool. English అనేది ఒక ఎగ్జామ్ కాదు, English అనేది ఒక టూల్. టూల్ యూజ్ చేస్తే మనకు స్కిల్ వస్తుంది, ఎగ్జామ్ రాస్తే మార్క్స్ వస్తాయి. టూల్ యూజ్ చేస్తే స్కిల్ వస్తుంది, ఎగ్జామ్ రాస్తే మార్క్స్ వస్తాయి. We want skill, not marks. మనకు స్కిల్ కావాలి, మార్క్స్ కాదు. ఓకే, సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, we want skill, not marks. So tool అనేది స్కిల్ డెవలప్ చేస్తుంది. ఇక్కడ English అనేది ఒక టూల్. ఫ్రెండ్స్, ఈ వీడియో తర్వాత grammar కంప్లీట్ అయ్యాక English మాట్లాడతా అనే సెంటెన్స్ని మీ మైండ్లో నుంచి పూర్తిగా డిలీట్ చేయండి. ఈ రోజు నుంచే English స్టార్ట్ చేయండి. కామెంట్ చేయండి, I will speak English without grammar fear.
I will speak English without grammar fear. Next వీడియోలో grammar free 30 days speaking challenge start చేయబోతున్నాం. ఫుల్ సిరీస్ ఉంటుంది. సో తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So see you in the next video. Keep learning, keep speaking, keep growing.